కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
శ్రీ పార్వతీ రాజరాజ రాజరాజేశ్వర స్వామి క్షేత్రము, హరిహరాదుల క్షేత్రము, సిరిసిల్ల జిల్లా వేములవాడ, తెలంగాణలోనే ఇది చాలా పెద్ద దేవాలయము, చారిత్రాత్మకమైన దేవాలయము. ఈ దేవాలయంలో ఇటు రాజరాజేశ్వరుడికి అటు ఉన్నటువంటి సీతారామచంద్రుల స్వామివారు, అదేవిధంగా క్షేత్రపాలకుడైనటువంటి అనంత పద్మనాభ స్వామి వీరందరూ కూడా కొలువై ఉన్నారు. ఈ క్షేత్రంలో యథావిధిగా శ్రీరామనవమి ఉత్సవాలు నిన్న తొమ్మిదో తారీఖు మన ఉగాది పున సందర్భంగా స్టార్ట్ చేయడం జరిగింది. రోజు శ్రీరాముల వారికి ప్రత్యేక అభిషేకాలు, అదేవిధంగా గ్రా రోజు సేవ ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగానే పదిహేడో తారీఖు రోజున శ్రీ శ్రీరామనవమి కళ్యాణము, సీతారామచంద్ర స్వామి కళ్యాణం కూడా వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ వచ్చే ఈ నిర్వహించేటువంటి కళ్యాణానికి వచ్చేటువంటి భక్తులు దాదాపుగా సుమారుగా ముప్పై ముప్పై నుంచి నలభై వేల మంది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వచ్చేటువంటి భక్తులకి ఏర్పాట్లలో భాగంగా అన్నీ కూడా మేము త్రాగునీరు కావచ్చు, అదేవిధంగా చలువ పందిర్లు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర వారికి నీడ ఇవన్నీ కూడా మేము ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు వారి ద్వారా ఇవన్నీ కూడా నిర్వ చేస్తున్నాము. కాబట్టి ఈ ఎటు వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా మేము మెయిన్ ఈసారి ఏసీ ఏసీలు కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా యథావిధిగా పదిహేడో తారీఖు పన్నెండున్నరకు ఈ యొక్క కళ్యాణం, సీతారామ కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణం అనంతరము వచ్చేటువంటి భక్తులకు అన్నదానం కూడా దేవస్థానం తరఫు నుండి చేయబడుతుంది. సుమారుగా ఒక ముప్పై నుంచి నలభై వేల మందికి అన్నదానం కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. కావున వచ్చేటువంటి భక్తులు శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుచు, కళ్యాణం అయిన తర్వాత అదే రోజు సాయంత్రము ఆరు గంటల ఐదు గంటలకి రథోత్సవము వైభవంగా నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ యొక్క సీతారామ కళ్యాణము, రథోత్సవము ఇవన్నీ కూడా భక్తులు తిలకించి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్తూ కోరుకుంటూ మనం చేస్తున్నాం.